Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel nenu naa illu. నేను Mee Sravana Jyothi. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. మీకు కనుక వీడియోస్ యూజ్ అవుతాయి అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ రోజు వీడియో ఏంటో మీకు తమ్మునేల్ చూస్తే అర్థమైంది కదండి. మీ అందరూ అడిగిన రెసిపీ చాలా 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 హెల్దీ రెసిపీ అనమాట. అదే మిల్లెట్స్తో అంబలండి. ఇది నార్మల్గా మనం చేసుకునే అంబలి కాకుండా ఇది ఫర్మేటెడ్ అంబలి అనమాట. మనం ఫర్మేట్ చేసుకుని తీసుకోవడం వల్ల దీనిలో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. విటమిన్ బి ట్వెల్వ్ అనేది పుష్కలంగా ఉంటుంది. మన డైజెషన్ ఇష్యూస్ ఎలాంటివి ఉన్నా కూడా దీన్ని ఒక్క మీరు ఒక నెల రోజుల పాటు మీరు తీసుకున్నారంటే మీకు రిజల్ట్ మీకే తెలుస్తుంది అనమాట. ఒక్క డైజెషన్ ఇష్యూనే కాదండి, చాలా ప్రాబ్లమ్స్ నుంచి మనం ఇది రెగ్యులర్గా తీసుకుంటే బయటపడవచ్చంట. ఇది నేను ఏంటంటే ఒక బుక్ చదివి చెప్తున్నాను, ఏదో వీడియోస్లో చూసి అలా చెప్పడం కాదు. ఒక బుక్ చదివి అది నేను తయారు చేసుకొని దానివల్ల వచ్చే రిజల్ట్ నాకు చాలా బాగా అనిపించింది కనుక మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఆల్రెడీ ఒక వీడియోలో పోస్ట్ చేశాను, అందరూ కూడా ఈ రెసిపీ చేయమని చెప్పారు, అందుకే మెయిన్గా మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నాను. దీన్ని నేను ఈ రోజు రెండు విధాలుగా చూపిస్తాను, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఎలాగైనా కూడా బెనిఫిట్స్ అయితే ఒకటే అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్లో అయితే లైవ్ పెట్టాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నానండి. కాకపోతే చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల మన ఛానల్ లైవ్ అయితే కరెక్ట్గా వెళ్ళట్లేదు. ఒక రెండు రోజుల క్రితం అయితే మన లైవ్ ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది. లైవ్ పెట్టాలనుకుంటున్నాను, మీరు పెట్టమంటారా లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఫ్యామిలీ అయితే టెన్ కేకి దగ్గరలో ఉంది కదా, అందరం కలిసి మాట్లాడుకుందాం. ఎప్పుడు పెట్టమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ మనకి అంబలి చేయడానికి మెయిన్గా ఉండాల్సింది మట్టి కుండ అండి. మట్టి కుండ ఎందుకంటే ఇది న్యాచురల్ కనుక ఇందులో ఎలాంటి కెమికల్స్ కానీ మెటల్స్ కానీ ఏమీ ఉండవు. ఈ పాత్రలో మంచిగా మనకి న్యాచురల్గా వచ్చే మట్టితో మనం చేస్తాను. అందువల్ల ఇందులో ఏంటంటే మట్టి కుండలో చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. అవి మనకి లోపల మనం వేసే ఈ అంబలికి మంచి ఆక్సిజన్ అందించి మంచి బ్యాక్టీరియా మనకి అందించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని చిన్నదైనా కూడా మట్టి పాత్రను అయితే తీసుకోండి. ఈరోజు నేను ఈ జావ చేయడానికి ఒక చిన్న గ్లాసుడు సామలు తీసుకుంటున్నాను. మీరు ఏవైనా తీసుకోవచ్చు, అరికెలు, సామెలు, కొర్రలు, అండుకొర్రలు ఏవైనా తీసుకోవచ్చు. ఒక చిన్న గ్లాస్తో తీసుకున్నాను అనమాట. దీన్ని మనం నానబెట్టే ముందే ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసి తెచ్చుకుందామండి. నానబెట్టిన తర్వాత మళ్ళీ కడగకూడదు. నానబెట్టిన తర్వాత కడిగితే దాంట్లో ఉన్న మనకి పోషకాలు అనేవి పోతాయి అనమాట. కడుక్కున్న తర్వాత నానబెట్టుకోవాలి. ఏదైతే గ్లాస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక పది గ్లాసుల వరకు నీళ్లు వేసుకుని నానబెట్టుకోవాలన్నమాట.
మీకు కొంచెం పలచగా కావాలంటే ఇంకా రెండు మూడు గ్లాసులు ఎక్స్ట్రా నీళ్ళు వేసుకున్నా పర్లేదు, ఏం కాదు. వీటిని మనం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా మిల్లెట్స్ ఏవైనా వండుకునేటప్పుడు నానబెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అలా నానబెట్టుకోవడం వల్ల వాటిలో ఉన్న పోషకాలు ఇంకా పీచు పదార్థం అంతా కూడా లోపల వరకు వెళ్ళి ఆ వాటర్లో కలిసి మనకి మంచిగా అందులో ఉండే పోషకాలన్నీ కూడా అందుతాయి. ఒక ఆరు గంటలు నానిన తర్వాత చూపిస్తున్నానండి. చక్కగా మొత్తం మన మిల్లెట్స్ అన్నీ కూడా చక్కగా నానాయి. వీటిని ఏంటంటే డైరెక్ట్గా మనం ఈ కుండతో పాటు స్టవ్ మీద పెట్టుకోవడమే. ఎప్పుడైనా కూడా మనం కుక్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లో కుక్ చేయడం అలవాటు చేసుకోండి. మ్యాక్సిమం మీడియం టు లో అంతే తప్ప ఇంకా హై ఫ్లేమ్లో ఏ వంట అయినా కూడా, మిల్లెట్స్ అయినా కాదు ఏవైనా కూడా మీడియం టు లో ఫ్లేమ్లో చేస్తేనే మనకి మంచిగా అవి కుక్ అయ్యి మనకి మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. అందులో ఉన్న పోషకాలు బయటకు పోకుండా ఉంటాయి. నేను కొంచెం తక్కువగానే వేసాను కాబట్టి ఒక్క పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించేసరికి చక్కగా ఇలా ఉడికేయండి. మూతను కొంచెం సైడ్కి పెట్టి ఉడికించుకోండి, లేదంటే అది పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. చక్కగా ఒక పది పదిహేను నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మనం అది ఉడికింది లేదో చెక్ చేసుకోవాలి అంటే ఆ మిల్లెట్ అనేది ఉంటుంది కదండి, మనం తీసి ఇలా చేతితో నలిపితే చక్కగా ఇలా మెత్తగా అయిపోతే అది కుక్ అయిపోయినట్టే. మినిమం ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకోండి. తక్కువ వేసుకుంటే, ఎక్కువ వేసుకుంటే ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోండి. మిల్లెట్స్ అయితే చక్కగా కుక్ అయిపోయాయండి. ఇంకా ఉడికిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయవచ్చు. ఇది చల్లారిన తర్వాత, వేడిగా ఉండేటప్పుడు కాదు, కొంచెం చల్లారిన తర్వాత ఒక కాటన్ క్లాత్, ఒక కాటన్ది వైట్ క్లాత్ తీసుకొని ఒక కుండ చుట్టూ కూడా ఒక తాడుతో కట్టేయండి. ఇలా మనం ఒక మట్టి కుండలో ఒక కాటన్ క్లాత్ని ఇలా మూతగా కడుతున్నాం కనుక చక్కగా కుండలోంచి అలాగే క్లాత్లోంచి కూడా ఆక్సిజన్ బాగా వెళ్ళి మనకి ఫర్మెంటేషన్ మంచిగా అవడానికి యూజ్ అవుతుంది. మనకి మంచి బ్యాక్టీరియా అనేది ఉంటుందన్నమాట. దీన్ని ఇలా క్లాత్తో కట్టేసి మనం ఒక ఆరు గంటల వరకు పక్కన పెట్టేద్దాం. ఆరు గంటల తర్వాత చక్కగా ఫర్మెంటేషన్ అవుతుందన్నమాట. ఏదైనా వెదర్ కూల్గా ఉంటే ఒక ఎయిట్ అవర్స్ వరకు కూడా మనకి పర్లేదు. ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు చూసిన తర్వాత చక్కగా ఫర్మెంట్ అవుతుంది. చూసారు కదా, ఆరు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఎప్పుడైనా ఈ అంబలి కానీ గంజి కానీ కాచుకునేటప్పుడు మనం ఉప్పు కానీ ఏది వేయకూడదండి. ఓన్లీ నీళ్ళతో మాత్రమే మనం అది చేసుకోవాలి. ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. బెల్లంతో కావాలంటే బెల్లంతో తీసుకోవచ్చు, మజ్జిగ, ఇంకా కొంతమంది పాలు కూడా ఇష్టపడుతుంటారు పరమాన్నంలాగా, పాలు బెల్లం వేసుకొని అయినా మీకు ఇష్టం అనమాట. ఫర్మెంటేషన్ అయిన తర్వాత మీరు ఎలా అయినా తీసుకోండి. లేదు అలాగే తీసుకుంటాం అనుకున్న వాళ్ళు కొంచెం సాల్ట్ పెప్పర్ వేసుకుని అయినా తీసుకోవచ్చు. ఎలా అలాగా ఫర్మెంటేషన్ తర్వాతే మీరు ఏది మిక్స్ చేసుకున్నా చేసుకోవాలి, కానీ ముందుగా మనం గంజి చేసుకునేటప్పుడు ఏవి చేయకూడదు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చక్కగా ఈ millets Java మనం తీసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కనుక పొట్ట మనకి లైట్గా ఉంటుంది. అలాగే స్టమక్ ఫుల్ అయిందనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చాలా మంచిది. ఇంకా ఇది ఒక పద్ధతి, ఇంకొక పద్ధతిలో కూడా చూపిస్తాను. మీకు ఈ రెండిట్లో ఏది నచ్చితే అది చేసుకోండి. ఎప్పట్లాగే నేను నానబెట్టడం చూపించట్లేదు, ఇది మార్నింగ్ నానబెట్టాను అనమాట. ఉదయం ఆరు గంటలకు నానబెట్టాం అనుకోండి, మధ్యాహ్నం ఒంటి గంటకి మనం ఇది ప్రిపేర్ చేసుకుంటే సాయంత్రం ఏడు ఎనిమిదికంతా కూడా కంప్లీట్ చేసేయాలి. మ్యాక్సిమం ఏడుకంతా పూర్తి చేసేటట్టు చేసుకుంటే మనకు చక్కగా ఆ టైమింగ్స్ అనేవి సరిపోతుంది. ఇదేంటంటే ఇంకో పద్ధతి అని చెప్పాను కదా, మనం నానబెట్టుకున్నాం కదా, ఏ వాటర్ అయితే నానబెట్టుకున్నామో ఆ వాటర్ని వేరే గిన్నెలో వేసుకొని నానబెట్టుకున్న మిల్లెట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మిల్లెట్స్ని మిక్సీ జార్లో వేసి మనం మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ముందు చూపించిన పద్ధతి ఏంటంటే కొంచెం గింజలు గింజలా తగులుతుంది, అది తినడానికి ఇబ్బందిగా ఉండేవాళ్ళు ఇలా మనం జావలాగా ఇలా చేసుకుంటే చక్కగా జావలాగా అంబలిలాగా కరెక్ట్గా ఉంటుంది అనమాట. మిక్సీ చేసుకోవడం వల్ల ఏదైతే వాటర్ తీసుకున్నామో మనం నానబెట్టిన వాటర్ ఉంది కదా, దాన్ని మళ్ళీ కుండలో వేసి స్టవ్ మీద పెట్టి ఈ నీళ్ళను మరిగించుకుందాం. ఈలోగా మిల్లెట్స్ని అయితే పేస్ట్ చేసేస్తాను. మిల్లెట్స్ మెయిన్గా నానబెట్టాలి ఎందుకంటారంటే ఇది నానబెట్టకుండా మనం వండడం వల్ల ఏంటంటే డైజెషన్ ఇష్యూస్ వస్తాయండి, సరిగ్గా అరగకపోవడం, ఇంకా కొంచెం ఇబ్బందిగా అనిపించడం, వేడి చేయడం అలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అందుకే మినిమం సిక్స్ అవర్స్ అయినా నానబెట్టుకొని మనం వంట చేసుకుంటే మంచిగా మన బెనిఫిట్స్ అనేవి పొందవచ్చు అనమాట. వీటిలో మనకి కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, చాలా విటమిన్స్, మినరల్స్ ఉన్నాయండి. మనం స్టవ్ మీద పెట్టుకున్న నీళ్ళు అయితే మరగడం స్టార్ట్ అయ్యి స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో ఉంచుకోండి. లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం చేసుకున్న పేస్ట్ని నెమ్మ నెమ్మదిగా ఇలా వేస్తూ కలుపుతూ ఉండండి, లేదంటే ఉండలు కట్టేస్తాయి అనమాట. ఇలా చిన్న దారిలో వేస్తూ కలుపుకుంటూ వేసుకోండి. నార్మల్గా ఇలా అంబలి చేసుకొని అప్పటికప్పుడు తాగేసాకంటే ఫర్మేట్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే మంచి బ్యాక్టీరియా అనేది ఉందన్నమాట, మంచి ప్రోబయోటిక్స్ అంది మన గట్ హెల్త్కి చాలా మెరుగుపరుస్తుంది అనమాట. మన గట్ హెల్త్ని ఎప్పుడైతే గట్ హెల్త్ బాగుందో, ఆరోగ్యంగా ఉందో మనకి ఆటోమేటిక్గా మనం చాలా వ్యాధుల నుంచి అయితే బయటపడవచ్చు. ఎప్పుడైతే గట్ హెల్త్ సరిగ్గా ఉండదో అప్పటి నుంచి ఇంకా ఒక్కదానికి ఒకటి లింక్ అనమాట, మన హెల్త్ అంతా కూడా పాడైపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకని మన గట్ హెల్త్ని మంచిగా ఉంచుకోవాలి. ఇంకా ఈ అంబలిని సిమ్లోనే ఇలా కలుపుతూ ఉండి ఇంకా పొంగులు వచ్చినంత వరకు కూడా ఇలా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత మనం క్లాత్ చుట్టుకోవాలండి ముందుట్లాగే. కాకపోతే ఇదేంటంటే కొంచెం కలుపుతూ ఉండాలి, లేదంటే పైన ఒక అట్టులాగా కట్టేస్తుంది అనమాట. అందుకని కలుపుతూ ఉండాలి. క్లాత్ కట్టేసి ఒక సిక్స్ అవర్స్ పక్కన పెట్టేస్తే చక్కగా ఫర్మెంట్ అవుతుంది. మనకి ఈ ఫర్మెంటెడ్ ఫుడ్ అనేది కొత్త కాదండి, మన పూర్వీకుల నుంచి కూడా చేస్తున్నదే. కాకపోతే తర్వాత తర్వాత మనం మార్చేసాం అనమాట. ఈ అలవాట్లు మార్చేసి ఇడ్లీలు, దోశలు వీటికి అలవాటు పడిపోయాము. మళ్ళీ పాతవే వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్ వల్ల అందరికీ హెల్త్ మీద దృష్టి పెట్టి మళ్ళీ పూర్వపు రోజులైతే వస్తున్నాయి. పూర్వంలో ఇవన్నీ వాడేవాళ్ళు, తర్వాత మనకి ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి మనకి రైస్ అనేది అలవాటు చేశారు. రైస్తో కంపేర్ చేసుకుంటే మనకి వీటిలో అనేక రెట్లు ఎక్కువ పోషకాలు అనేవి ఉంటాయండి. సిక్స్ అవర్స్ అయిన తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఫర్మేట్ అయిపోయింది. అసలు మనకి ఎలాంటి పాడవడం కానీ ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. మామూలుగా మనం ఎప్పుడైనా అంబలి చేసుకునేటప్పుడు స్టీల్ వాటిలో వేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం అది పాడైన స్మెల్ అది అనిపిస్తుంది. ఒక ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ ఉంచామంటే అది డెఫినెట్గా, ఎందుకంటే మనం వాడే పాత్రలు ఏంటంటే ఒక రకమైన మెటల్ యూస్ చేసి ఒక కెమికల్ కూడా అందులో మిక్స్ అయితే మనకి అవి పాత్రలో వస్తాయి అన్నమాట. అలా కాకుండా మన పూర్వం నుంచి వచ్చిన ప్రకృతి ఇచ్చిన మట్టితో చేసే కుండల వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇందులో మంచిగా అసలు పాడవదండి, అసలు స్మెల్లే రాదు. ఒక్కసారి చేశారంటే మీకు అనిపిస్తుంది ఎయిట్ అవర్స్ ఫర్మెంటేషన్ అంటున్నారు, పాడవదా అంబలి చేసిన తర్వాత అనుకుంటారు. ఒకసారి చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఇలా చేసుకున్న అంబల్లో మీకు ఎలా నచ్చితే అలాగే మజ్జిగ నచ్చితే మజ్జిగ, ఇంకా ఏ విధంగా మీ టేస్ట్ తగ్గట్టు ఎలాగో ఒకలాగా వేసుకొని తాగొచ్చు. నేనైతే ఒట్టి సాల్ట్ మజ్జిగ వేసుకొని తాగేస్తాను, నాకు హ్యాపీగా చల్లగా ఉంటుంది కడుపులో. కానీ మీకోసం కొంచెం చూపిస్తున్నాను, కొంచెం టేస్టీగా మీకు అనిపిస్తుంది ఏమనేసి ఇలా ట్రై చేస్తున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొంతమందికి ఉల్లిపాయ ముక్కలు కూడా తినడం చాలా ఇష్టం ఉంటుంది. ఉల్లిపాయ ముక్కల్లో కూడా కావాలంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. దీంతో పాటు తాటి బెల్లం నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది, చాలా హెల్త్ కూడా అండి. ఒకసారి తాటి బెల్లం ఎవరైనా ట్రై చేయకపోతే తాటి బెల్లం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైతే గ్యాస్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో, అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం, మలబద్ధకం, వీ ఈ రెండింటికి అయితే మాత్రం ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఒక్క మీరు డైలీ కూడా ఒక్క నాలుగు వారాలు తాగారు అంటే మీకు తప్పకుండా ఒక రిజల్ట్ వస్తుందండి. మనం ఏంటంటే ఒక రెండు రోజులు తాగి మనకి సెట్ అవ్వలేదు అనుకుంటాం, అలా కాదు. ఏది చేసినా కూడా కనీసం ఒక ఇరవై ఒక్క రోజైనా చేస్తే కానీ మనకు ఆ రిజల్ట్ అనేది తెలియదండి. నేను మీకు చూపించడం కోసం అని చెప్పేసి కొత్తిమీర వేశాను, కానీ కొత్తిమీర మధ్య మధ్యలో అడ్డగా తగులుతుందనమాట. అది లేకపోతేనే మంచిది. నేను హ్యాపీగా చల్లగా తాగేస్తాను. అలా ఇష్టం లేదనుకునే వాళ్ళు కొత్తిమీర స్కిప్ చేసేయండి.
ఒక్కసారి ఫర్మెంట్ అయిన అంబల్ని ఒకేసారి కంప్లీట్ చేసేయండి. మళ్ళీ అది ఉంచుకొని తర్వాత కాసేపు వేడి చేసుకొని తాగుదాం అలా మాత్రం చేయొద్దు. ఇది అసలు వేడి చేయకూడదు. మళ్ళీ ఇంకోసారి ఒకసారి వండిన తర్వాత మళ్ళీ వేడి చేయడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న మంచి బ్యాక్టీరియా అంతా కూడా మళ్ళీ వేడి చేయడం వల్ల పోతుంది అనమాట. ఒకసారి చేసింది ఒక్కసారి కంప్లీట్ చేసేయండి. ఫర్మెంటేషన్ ఏంటంటే మనం మామూలుగా పెరుగు తోడు పెట్టడానికి మన ఏరియాని బట్టి, మనం ఉండే వాతావరణం బట్టి ఒక ఒక్కొక్క ఏరియాలో కొంచెం వేడి ఎక్కువగా ఉంటుంది, ఒక్కొక్క ఏరియాలో కొంచెం వేడి తక్కువగా ఉంటుంది కదండి. వేడి తక్కువగా ఉంటే మనకి కొంచెం లేట్ అవుతుంది ఫర్మెంటేషన్ అవడానికి. వేడి ఎక్కువగా ఉన్న రోజుల్లో మనకి తొందరగా ఫర్మెంట్ అవుతుంది. మామూలుగా మనకి పెరుగు తోడు పెట్టడానికి ఎంత టైం అయితే పడుతుందో అంత టైం ఇది మనం ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. సమ్మర్లో అనుకోండి మనకి ఫోర్ ఫైవ్ అవర్స్కే మనకి ఫర్మెంటేషన్ అయిపోతుంది కదా. అలాగే వింటర్లో ఆ టైం ఆ కాలాన్ని బట్టి, మన ఉండే ఏరియాని బట్టి, మీ ఏరియాలో ఉండే టెంపరేచర్ బట్టి మీరైతే ఫర్మెంటేషన్ చేసుకోండి. మినిమం సిక్స్ అవర్స్ సిక్స్ అవర్స్లో అయిపోతుంది. లేదు అంటే ఎయిట్ అవర్స్ వరకు కూడా చేసుకోవచ్చు. చక్కగా ఒకసారి చేసుకున్న దాన్ని ఒకసారి కంప్లీట్ చేసేయండి. ఇదండి ఈ రోజు వీడియో. healthy lifestyle అలవాటు చేసుకోవాలి, హెల్దీగా ఉండాలి, హెల్త్ మీద కొంచెం దృష్టి పెట్టాలి అనుకునే వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ అంబలి అయితే ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. కనీసం స్టార్టింగ్ లో వారానికి ఒక రెండు సార్లు అయినా చేసుకోండి. తర్వాత తర్వాత దాని బెనిఫిట్స్ మీకే తెలుస్తుంది, మీరు తప్పకుండా చేసుకుంటారు. ఇంకా అంతేకాకుండా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకైతే కంపల్సరీగా ఇవ్వండి. బీపీ షుగర్తో బాధపడితే వాళ్ళు, కిడ్నీలో స్టోన్స్ ఉండే వాళ్ళకి, ఒకటి కాదు ప్రతి ఒక్కరు కూడా పెద్దవాళ్ళ ఇంట్లో ఎవరుంటే వాళ్ళకి ఇస్తూ ఉండండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోపై మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైవ్లో కలుద్దాం. ఇట్లు Mee Sravana Jyothi.